Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 1వ తేదీ 10వ నెల మరి 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో మనకు సింగిల్గా కనిపిస్తున్నటువంటి ఏనా మీదేనా ఇది? ఒకటే ఉందా?
అవునన్న.
ఏనా పళ్ళతో ఉందా?
ఆరు పళ్ళతో.
6 పళ్ళతో 3 పళ్ళతో ఉంది కదా వట్టలతో. ఏం చెప్తున్నారు కోడి రేటు?
70.
70,000. ఫ్రెండ్స్ మరి దీని రేటు వచ్చేసి 70,000, 70,000గా చెప్తున్నారు. మరి ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఎక్కడి నుంచి వచ్చారా?
కోటకొండ.
కోటకొండ గ్రామం, కోడుమూరన మండలం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
దేవనకొండ.
ఏ పక్క వస్తుంది సేద్యంలో ఇది?
రెండు పక్కల.
రెండు పక్కలు వస్తుంది. రైట్. మీ నెంబర్ చెప్పున.
63.
63 20
20. 920.
920 212.
212.
మీ పేరు?
బలరాం.
రైట్. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తుంది మనకు. కొంచెం కావాలంటే మీరు రైట్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా మనదేనా ఇది?
మనదే.
అవును, ఒకటే పట్టుకొచ్చినావా?
సింగల్ ఉంది.
ఒకటే ఉంది ప్రసంగం, ఒకటే ఉంది.
పాయింది దించేస్తుంది. ఇప్పుడు 60 చెప్తుంది.
ఏం చెప్పినా ఎద్దు రేటు? 60,000, 60,000గా చెప్తున్నా. మరి ఏనా పళ్ళు వరుస్తూ ఉందా?
కడాలు ఇప్పుడు వేసినది.
ఏ పక్క వస్తే గెలంలా?
రెండు పక్కల అవుతుంది, చేతలు బలం అవుతుంది.
మంచి భరోసా పోతా అంట. ఎక్కడి నుంచి వచ్చారు?
మిడిగిల్ కర్ణాటక.
మెడికల్ దినే గ్రామం, రాయచూరు తాలూకా, రాయచూరు జిల్లా. మీ నెంబర్ చెప్పున.
95 91 088 171.
95 91 088 171. రైట్. ఏనా ఇది కూడా ఒకటే ఉందా? ఏం చెప్తున్నారు రేటు?
46 చెప్పాను.
46,000, 46,000గా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
కోర్స్కి
కోసిగి వాసెస్లు వ్యాపారస్తులు. మరి ఇది ఒకటేనా కింద తెచ్చినావు?
ఇది ఒకటి ఒకటి.
మీ నెంబర్ చెప్పను సార్.
8499
8499 0598 లాస్ట్ 46.
0598 46.
రైట్. చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్ మన మానవి కర్ణాటక వాసెస్లు. ఈ కాడ ఏం చెప్తున్నారు ఇవి?
అయ్యా.
ఇవి 150, 1,50,000 గాను.
150.
అవతల ఒకటి సింగిల్ అది ఏం చెప్తున్నారన్నా?
సింగిల్ అది. అదా 70.
70,000, 70,000 గాను. యా పక్క వస్తుంది గెలంలో అది?
బోక.
కుడిపక్క గ్యారంటీనా?
గ్యారంటీ.
ఇవేం చెప్పిన కాడి?
అదా 75.
75,000, 75,000గా చెప్తున్నారు. మరి దేశీయ సీమ కట్ట అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు సీమ ఎద్దులు. ఏం చెప్తున్నాను రేటు?
140.
140, 1,40,000. కానీ నా పళ్ళు ఉన్నాయా? అన్ని కలిపినాయి?
వన్ కలిసి.
అన్నీ కలిపినాయి. గిల్లలు బాబోతున్నాయినా? గిల్లలు అయితే బాబోతున్నాయి కదా.
866 0 05 162.
866 01 05 163. రైట్.
15 మంది 20 మంది ఫోన్ చేశారే.
కదా, జబర్దస్త్ చేస్తున్నారు అట్లయితే. ఏమన్నారు, వస్తామంటారా మరి?
వస్తామని, మాన్యువల్ వస్తామని.
మాని వాళ్ళు వస్తామన్నారా? ఈడేం చెప్తున్నారు దీని రేటు?
62 చెప్తున్నాం.
62,000 చెప్తున్నారు. ఫ్రెండ్స్, మన దీన్ని ఆల్రెడీ మన ఆదోని మార్కెట్లో కాంటాక్ట్ చేశాము. ఎవరో వస్తామన్నారట, మళ్ళీ పట్టుకొచ్చినారు. ఎవరికైనా కావాలంటే మన ఆదోని మార్కెట్లో వాళ్ళ నెంబర్ కూడా ఉంది, కాంటాక్ట్ చేయండి. 62,000, 62గా చెప్తున్నాం మరి దీన్ని. Thanks for watching friends. మరి ఫుల్ వీడియోలో కలుసుకుందాం. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం.